మా వారు నేను మట్టి పని చేయనీకైతే వెళ్తున్నామండి. అదేనండి, మట్టి తీసుకొనికైతే వెళ్తున్నాము. సో మట్టి పని చేయడం వల్ల ఏం తప్పులైతే లేదు కదండి. మా సొంతగా గార్డెన్ అయినా కూడా మేము ఇంట్లో అయినా ఊర్లో అయినా కూడా ఎక్కడైనా మేమే చేసుకుంటామండి. వారికి చెప్పడమే లేట్ అండి. ఎంత పని అయినా ఎంత నీట్గా చేస్తారో తెలుసా. జస్ట్ నేను చెప్పినంత వరకే పనంతా కూడా మా వారే చేస్తారు. ఇంకా ఇద్దరం కలిసి బైక్ మీద వెళ్ళేసి ఒక 40 కేజీలు ఉంటుంది అనుకుంటానండి మట్టి అది తీసుకొని వచ్చాము. ఇంకా ఏంటంటే జస్ట్ షో పీస్ కింద మేమైతే ఇంకా మొక్కలు అయితే నాటుదాం అనుకుంటున్నాము. కింద ఫ్లోర్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి వచ్చేసి ఫ్రంట్ వేసుకోనికైతే పెద్ద ప్లేస్ అయితే ఉంటుందండి. పైన వాళ్ళకు కూడా ఉంటుంది, బట్ మనకైతే అంత టైం ఉండదు కదా. అందుకోసం మేమైతే మొక్కల్లో పెట్టనీకైతే ఇంకా ధనియాలు అయితే చక్కగా ఇలా పెట్టానండి. వస్తాయా రావనేసి ఒక చిన్న డౌట్ అనమాట. మెంతులు కూడా మట్టిలో వేసేసి ఇంకా వాటర్ అయితే వేసాను. ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసానండి. మా వారు ఇక్కడ ఏదో ఫ్లవర్స్ అయితే పెడుతున్నారు. ఇవి వస్తాయా రావు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ చెప్తామండి. తర్వాత ఇంకా బాటిల్స్కి చిన్న చిన్న హోల్స్ పెట్టేసి ఇట్లా వాటర్ అయితే చల్లుతున్నారు అనమాట. ఇక్కడ వైట్ పాట్స్ చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి 215 రూపీస్ అనమాట. చాలా బాగున్నాయండి క్వాలిటీ. ఇక్కడ ట్యాగ్ చేశానండి, తప్పకుండా ట్రై చేయండి.